యేసుక్రీస్తుకి మంచి తోట ఉందంట. తోట, పొలము పొలము. ఆ పొలాన్ని ఏం చేశాడంటే, ఆ పొలములో ఉన్న రాళ్ళు, చెట్లు, కంప మొత్తం కూడా తీసివేసి ఆ భూమిని మెత్తగా సాధ్యపరిచాడు. మెత్తగా సాధ్యపరిచి దాంట్లో మంచి శ్రేష్టమైన ద్రాక్ష తోట ఒకటి నాటాడు. ఎలాంటిదంట? శ్రేష్టమైన ఒక ద్రాక్ష తోట, మంచి విత్తనము దేవుడు విత్తాడు. ఈరోజు ఈరోజు రైతులు చాలామంది ఏం చేస్తున్నారు చెప్పండి? చెలికగా ఉన్న, బీడుగా ఉన్న ఆ పొలాన్ని దాంట్లో ఉన్న కంప, రాయి, చెట్లు మొత్తం తీసేసి రెండు మూడు సార్లు దాన్ని దున్ని దాన్ని మెత్తన పరిచి కదండి, మరి దాంట్లో మంచి ఒక పైరు, ఒక కందో వరో మినుమో ఏదో ఒకటి వేస్తారు. అంతేగాని ఆ చెలికి మీద తీసుకెళ్ళి గింజలు వేసేరా వేయరు కదా. దాన్ని మొదట మెత్త చేయబడాలి. ఆ రైతుకి అనుకూలంగా భూమి ఉండాలి. ఈ భూమి ఎలాగుంటే నేను ఎలాంటి పంట వేయాలి అనేది కూడా ఆ రైతుకి, వ్యవసాయకుడికి తెలుసు కనుక ఆయన ఆ భూమిని అంత మంచిగా తయారు చేస్తాడు. అలాగనే యేసుక్రీస్తు వారు కూడా మనము పొలమనగా సంఘం, పొలమనగా సంఘం అంటే మనమే. బీడు పొలాలుగా ఉన్న మనము అంటే ప్రభుని వెరక్క ముందు బీడు పొలాలవే. అంటే ఈ బీడు పొలాలు ఉన్నాయి, చెట్లున్నాయి, గుట్లున్నాయి, రాళ్ళున్నాయి, కంప ఉంది, చెత్త ఉంది. అలాగనే ప్రభుని వెరక్క ముందు మనల్ని ఏమున్నాయి? అనేక రకమైన పాపాలు, వ్యసనాలు, ఘోరాలు ఇవన్నీ మనలో ఉన్నవి. దేవునికి వ్యతిరేకమైన అన్ని మనలో ఉన్నాయండి. దేవుడు ఒక బిడ్డను పట్టుకొని ఆ బిడ్డలో ఉన్న అన్నీ కూడా తీసేస్తున్నాడు. నీకు తాగుడు అలవాటు ఉందా? దేవుడు తీసేస్తున్నాడు. సిగరెట్లు, బీడీలు, గుట్టకాలు, వ్యభిచారం, దొంగ, లే రకరకాలు ఉన్నవారిని దేవుడు ఏం చేస్తున్నట? వారిలో ఉన్న మొత్తం తీసివేసి అతను ఏం చేస్తుంట? ఒక మంచి వ్యక్తిగా తయారు చేస్తున్నాడు. ఎలా చేస్తుంటమ్మా? ఒక మంచి వ్యక్తిగా తయారు చేస్తున్నాడు. మంచి వ్యక్తిని అంటే అతను కొన్ని అలవాట్లన్నీ తీసివేస్తాడు. ఈ కంప, రాళ్ళు, చెట్లు అంటే ఇవే. ఇవన్నీ కూడా అతనిలో ఉన్నాయన్నీ తీసివేసి అతను ఒక ఖాళీ వ్యక్తిగా, ఒక నిర్దోష వ్యక్తిగా ప్రభు నిలబెడుతున్నాడు. నిలబెట్టి కదా ఆ ప్రభు కూడా ఏం చేస్తుంట, ఆయనలో ఉంటూ ఆయనతో ఉండేదానికి కూడా ఆయన ఇష్టపడుతున్నాడు.
మంచి శ్రేష్టమైన మంచి వాక్యాన్ని అతని హృదయంలో పెడుతున్నాడు దేవుడు కదండి. ఇప్పుడు నువ్వేం చేస్తావు? దేవుని వాక్యం అనే విత్తనము దైవ శోక నీళ్ళు విత్తాడు గనక, ఆ వాక్యం నీలో ఉంది గనక ఇప్పుడు నువ్వేం చేస్తావు చెప్పండి? క్రమానికి మందిరానికి రావటం, బాగా ప్రార్థనలు చేయటం, మంచిగా పాటలు పాడటము, కొంచెం ఆత్మీయంగా వెదుగుతున్నావు. ఆత్మీయంగా వెదుగుతుంటే ప్రభు అనుకుంటాడు, ఇదిగో ఈ బిడ్డని రక్షించుకున్నాను, ఇదిగో నా బిడ్డ ఇక నా నుంచి పక్కకు బాడు, ఇక నాకు వ్యతిరేకంగా ఏ పని చేయడు, ఇదిగో ఇదిగో నన్ను అవమానపరిచే పని ఏది కూడా అతను చేయడు, ఇదిగో నాకు లోబడి ఉంటాడు, ఇదిగో నా గురించి బ్రతుకుతాడు, నేను చెప్పినట్టుగా వింటాడు, నా పనివాడిగా నా పనిముట్టుగా ఉంటాడని యేసుక్రీస్తు వారు కూడా నిన్ను నమ్ముతూ ఉన్నాడు. హల్లెలూయా. ఏం చేస్తాను చెప్పండి? నమ్ముతున్నాడు. ఇప్పుడు నేనే ఉన్నాను, మరణ చిత్తులో ఉన్న నన్ను బ్రతికించుకున్నాడు. నానా ఇదిగో నువ్వు పలానా చావుకెళ్ళి పలానా ఏరియాకెళ్ళి చావు చెయ్యి అని ఆయన పొలాన్ని నా చేతిలో పెట్టాడు. పొలం అంటే చెప్పాను కదా, సంఘం, ఆయన ఆత్మలు, ఆయన సంఘాన్ని నా చేతిలో పెట్టి నువ్వు మంచిగా పరిపాలన చెయ్యి, వీళ్ళకి మంచి వాక్యాన్ని అందించు, వీళ్ళని మంచి త్రోవలు నడిపించు అని దేవుడు నాకు చెప్పాడు. ఇప్పుడు నేనేం చేయాలా? నాకు గర్వం వచ్చేసి లేనిపోయిన ఆలోచనలు కలిగి దేవునికి వ్యతిరేకమైన పనులు చేయటం మొదలు పెడితే ఇప్పుడు ఏమంటున్నాడు అక్కడ చదవమ్మా, ఏమంటున్నాడు? దేవుడు నమ్మిండు కదా, నిన్ను బాగు చేశాడు, దేవుడు నిన్ను నమ్మాడు. నమ్మిన తర్వాత ఈ ద్రాక్ష తోట ఏం చేస్తుంది చూడండి, చదవాలి స్పష్టంగా. దాని మధ్యను
ద్రాక్ష తోటిని తొలిపించెను.
ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూస్తున్నను, అది కారు ద్రాక్షల కాసెను. చాలు. ఏం కాసిందంటే ఇప్పుడు ఇక నా బిడ్డ పర్వాలేదు, నా కుమార్తెకి పర్వాలేదు, వీళ్ళు నాకు వ్యతిరేకంగా ఏ పని చేయరు, నాకు వ్యతిరేకంగా ఏ పాపము చేయడని ప్రభువారు నిన్ను బాగు చేసుకొని నిన్ను నమ్మాడు ఆయన. ఇప్పుడు నువ్వేం చేసావు చెప్పండి? కారు ద్రాక్షలు. నువ్వు వెళ్ళి మంచి సొరకాయలు వేసావనుకో, చేతి సొరకాయలు వస్తే ఎలా ఉంటుంది నీకు? ఒక పుచ్చకాయలు వేసావనుకో, ఆ కాయలన్నీ చేదైతే ఏం చేస్తావు ఇప్పుడు నువ్వు? ఎంత బాధ కలుగుద్ది, ఎంత కోపం వస్తుంది. అరే నేను మంచి విత్తనమే ఎక్కడికో వెళ్ళానే, ఎంతో దూరం వెళ్ళి మంచి విత్తనం తెచ్చుకు చేశానే, ఇవన్నీ చేదు ఎలాగొచ్చినాయి?
అని ఆ పంట వేసుకున్న రైతు బాధపడడా? ఆలోచించడా? ఇక్కడ ప్రభు అంటున్నాడు కదా, నేను మంచి శ్రేష్టమైన తీగని వేశానే, మంచి విత్తనమే వేశానే, మంచి విత్తనమే నేను నాటానే, కారు ద్రాక్షల కాయటకు కారణం ఏంటి? కారు ద్రాక్షలు కాయటకు కారణమేంటి? చేదు కాయలు అంటే అది తినే మార్గమో కాదండి. దేవుడికి ఎంత బాధ కలిగిందండి. ఈరోజు నా ప్రేమైంది బిడ్డలారా, మనల్ని అందరినీ ప్రభువుని నమ్మితే, దేవుని వద్దన్న పని నువ్వు చేస్తే, దేవునికి ఇష్టం లేని పని నువ్వు చేస్తే, నువ్వే కాయలు కాస్తున్నావు? కారు ద్రాక్షలు కాస్తున్నావు. కారు ద్రాక్షలు. మరి నువ్వు కారు ద్రాక్షలు కాస్తా సూత్రమయ్యా అల్లుయ్యా సూత్రం అంటే సూత్రానికి అల్లుకి ఏమైనా పవర్ ఉందా? ఆలోచించండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చదువుకేమంటున్నాడు అక్కడ? దేవుడు ఎంత బాధపడుతున్నాడు.
కావున యెరూషలేము నివాసులారా,
కావున యెరూషలేము నివాసులారా, యూదా వారులారా, నా ద్రాక్ష తోటకు విషయమై నాకు న్యాయం చాలు.
ద్రాక్ష తోట నాకు న్యాయం.
యెరూషలేము నివాసులారా, యూదా వారులారా, నా ద్రాక్ష తోటను బట్టి నాకు న్యాయం చేయండి. ప్రభు ఎంత బాధపడుతున్నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా నువ్వు ఆలోచిస్తున్నావా ప్రభు నీ గురించి ఎంత బాధపడుతున్నాడు, ప్రభు నీ గురించి ఎంత చింతపడుతున్నాడు? ఎప్పుడైనా ఎప్పుడైనా ఆలోచిస్తున్నావా? పది రోజులు బాగుంటాం, ఆ తర్వాత పాత గతాలు పాత జ్ఞాపకాలు వస్తాయి. ఏంటంట పాత జ్ఞాపకాలు? బా అప్పుడు ఎలా తిరిగాను, ఎలా ఎంజాయ్ చేశాను, అవన్నీ గుర్తుకొస్తాయి. అవన్నీ గుర్తుకొస్తాయనుకో, ఇప్పుడు ఏమనిపిస్తుంది? ఇంకా చెయ్యాలనిపిస్తుంటుంది. ఇంకా ఈ గుర్తు వచ్చి కొంచెం ఏమనిపిస్తుంది? ఇంక చెయ్యాలనిపిస్తుంటుంది. వీళ్ళు చేస్తూ ఉంటారు. మళ్ళా ఆదివారం సంకన బైబిల్ ఉంటుంది. పాత గతాలు పాతగా వదిలిపెట్టి మళ్ళా తెచ్చుకొని రాజ్యంగా జరిగిస్తూ రాజ్యంగా చేస్తూ మళ్ళీ సంకన బైబిల్ పెట్టి మందిరానికి వెళ్తుంటారు. వెళితే ఏం జరుగుద్దో తెలుసు ఇప్పుడు మీకు?